ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు APGLIకి సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఈ రోజుతో ముగుస్తుంది. డేటాను కన్ఫర్మ్ చేయడం చేయకపోవడం అనేది ఏ విధమైనటువంటి పొడిగింపు మనకి ఇంతవరకు అఫీషియల్గా ప్రకటించలేదు. సో ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క డేటా అంతా కూడా సరిపోయినట్లయితే ఎస్ అని కన్ఫర్మ్ చేయాలి. ఒకవేళ ఏ విధమైన పొరపాట్లు ఉన్నా కూడా నో అని చెప్పి save చేయవలసి ఉంటుంది. సో అది ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సో ముందుగా మనం nidhi వెబ్సైట్లో మన యొక్క CFMS ID పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇలా మన CFMS ID press చేయగానే మనకు ఒక మొబైల్కు OTP రావడం జరుగుతుంది. అలానే కింద మన యొక్క పాస్వర్డ్ను ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తాం. సో ఇలా సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో APGLI అనే దానిపైన క్లిక్ చేయాలి. సో ఇలా APGLI అనే దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ APGLI policy details అని రావడం జరుగుతుంది. సో ఈ APGLI policy details పైన క్లిక్ చేయండి. ఇలా APGLI policy details పైన క్లిక్ చేయగానే మన యొక్క పాలసీ వివరాలన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇందులో మన వివరాలన్నీ కూడా సరిపోయినాయి అని మనకు అనిపిస్తే, సో ఇక్కడ చూడండి, name, father name, designation, CFMS ID, mobile number, అలానే date of birth, date of appointment, details of policy. So ఇక్కడ ఈ పాలసీ తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది ఇక్కడ. సో మనకి యొక్క monthly premium, download sum assured, age at entry, ఇలా ఈ వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మనకి సరిపోయిన డేట్ ఆఫ్ ఇది కూడా date of commencement of policy, last premium date, date of maturity, ఇవన్నీ కూడా సరిపోయాయి అనుకుంటే మనం అలా స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్తాం. అలానే మీరు బాండ్స్ని కూడా ఇక్కడ పాలసీ బాండ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే దానికి సంబంధించిన ఈ ఏ బాండు, తర్వాత కింద దాన్ని క్లిక్ చేస్తే బి బాండు, ఇలా మనకి ఏ బాండ్ కావాలంటే ఆ బాండుని కూడా ఇక్కడ డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా మనం స్క్రోల్ చేసుకుంటూ కిందకు వస్తే ఇంకా మన పాలసీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇలా మనం ప్రీమియం తాలూకా డీటెయిల్స్ కూడా ఇక్కడ వస్తున్నాయి. సో ఇక్కడ మనకి ఇవి ఏవైనా తేడాలు ఉన్నాయి, ఇవన్నీ మన కరెక్షన్స్ ఉన్నాయని అనిపిస్తే వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే క్రింద టోటల్ లోన్ ఇదంతా అయిపోయింది కదా, ఈ చివరికి వచ్చేసరికి మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా సరిపోయా, ఓకేనా లేదా అనేది అడుగుతుంది. సో అందులో మనం డేటా అనేది మనకి తప్పుగా ఉంటే నో పెట్టి save అనేది చేస్తాం.
సో ఇలా మనం క్రిందికి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ సర్టిఫై అనే ఆప్షన్ ఇక్కడ మనకు రావడం జరిగింది. Yes, I confirm that the above policy loan details and claim details are correct and I accept them as accurate. సరిపోయినాయి, నా డేటా అంతా సరిపోయిందంటే ఎస్ పైన క్లిక్ చేస్తారు. ఎస్ పైన క్లిక్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ submit విత్ ఈ సైన్ అని ఉంది. ఒకవేళ నో అనుకోండి, అంటే మన డేటా కనుక సరిపోలేదు అనుకోండి, జస్ట్ ఇక్కడ నో పెడతాం అంతే. నో పెట్టినప్పుడు వాడు ఒక నోట్ చూపిస్తున్నాడు, ఏదైనా డిఫరెన్సెస్ ఉంటే మీరు దీనికి మెయిల్ చేయండి అని చెప్పి కింద మనకు save మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఎస్ పెడితే మన తాలూకా డేటా అంతా కూడా సరిపోయింది, కన్ఫర్మ్ విత్ ఈ సైన్ అంటే మన ఆధార్తో ఈ సైన్ కూడా చేయవలసి ఉంటుంది. ఒకవేళ మనం కనుక నో పెట్టి ఇక్కడ కింద save అని కొడితే మన డేటా తప్పు ఉంది అనేసి మనం వాళ్ళకి ఇంటిమేషన్ చేసి save చేసి ఉంచేసుకుంటాం. సో ఇలా చేసిన తరువాత మనం మన తాలూకా మిస్సింగ్ క్రెడిట్స్ అవ్వచ్చు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ అవ్వచ్చు, డేట్ ఆఫ్ జాయినింగ్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం కరెక్షన్ అనేది చేయించుకోవడానికి ఈ మెయిల్ ఐడికైనా పంపించుకోవచ్చు. లేకపోతే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లుగా మనం ఒక క్వైరీని రిక్వెస్ట్ పంపించి వాళ్ళకు ఆ డేటాను కూడా పెట్టవచ్చు. అది కూడా ఒకసారి ఏ విధంగా ఇందులోనే మీకు ఒకసారి చూపించేస్తాను. సో ఇక్కడ మనం నో పెట్టాం, నో పెట్టి save పైన క్లిక్ చేసాం. సో మన డేటా అంతా కూడా కొంత తప్పులుంది కాబట్టి నేను ఈ డేటాని యాక్సెప్ట్ చేయలేదని నో పెట్టి save అనేది చేసేస్తాం. సో ఇందులోనే మనం లోన్ అప్లికేషన్ అని ఉంటుందో లోన్ అప్లికేషన్లోకి వెళ్తాం. ఈ లోన్ అప్లికేషన్లోకి వెళ్ళిన తర్వాత చివరికి స్క్రోల్ చేసుకుంటూ వచ్చేయండి. సో ఇలా చివరికి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ policy account view, schedule premium details, employee query form. So ఇప్పుడు మనం మన తాలూకా డేటా అని పాలసీ మిస్సింగ్ సంబంధించి ఇవన్నీ కూడా ఎంప్లాయీ క్వైరీ ఫామ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనం చూడండి, ఇక్కడ my service request అని ఉంది, submit సర్వీస్ రిక్వెస్ట్. ఈ submit సర్వీస్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా submit సర్వీస్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయగానే మన తాలూకా బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా అడుగుతుంది. సో ఇక్కడ క్రింద షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్ ఇక్కడ ఉంది కదా చూడండి, ఇక్కడ టైప్ ఆఫ్ ఇష్యూ అని ఇక్కడ క్లిక్ చేయండి. సో ఇక్కడ మిస్సింగ్ క్రెడిట్సా, పాలసీ మాస్టర్ డేటా కరెక్షనా, అదర్సా. అంటే పాలసీ మాస్టర్ డేటా అంటే పాలసీలో ఏమైనా తప్పులు ఉంటే దానికి సంబంధించి కరెక్షన్స్ ఇక్కడ పెడతాం. సో మిస్సింగ్ క్రెడిట్స్ చూడండి, ఇక్కడ మిస్సింగ్ క్రెడిట్స్ పైన క్లిక్ చేయగానే మనకు ఆ మంత్లో మన తాలూకా amount, token number, schedule copy ఇవి మూడు కూడా అప్లోడ్ చేయవలసి ఇక్కడ ఉంటుంది. ఒకవేళ పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్ అనుకోండి. పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ సెలెక్ట్ చేయాలి. DCR, date of commencement of policy. ఇక్కడ సఫిక్స్ ఏ బాండా బి బాండ్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. Suppose A bond, date to be corrected అంటే డేట్ ఏం కరెక్ట్ చేయాలో ఇక్కడ పెట్టాలి, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. సో ఇది పాలసీకి కరెక్షన్ ఏదైనా మాస్టర్ డేటాలో ఉంటాయి. ఒకవేళ మనకు డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇంకా ఏదైనా మార్చుకోవాలి, అందులో పాలసీలో నా వీటికి సంబంధించి ఏమైనా మార్చుకోవాలనుకుంటే దాన్ని అదర్స్లో పెట్టి submit అనేది చేయవలసి ఉంటుంది.